ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అరవింద్ కేజ్రివాల్ ముఖ్యమంత్రికి బిగ్ షాక్, కోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు మరో షాక్ తగిలింది. సీఎం అరెస్టు కస్టడీపై అత్యవసర విచారణ చేపట్టేందుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. దీనిపై బుధవారం విచారణ చేపడతామని తెలిపింది. కాగా ఈడీ మార్చి ఇరవై ఎనిమిది వరకు కస్టడీ అప్పగించడం చట్టవిరుద్ధమని కేజ్రీవాల్ తరపున న్యాయవాదులు ఈ పిటిషన్ వేశారు. అత్యవసర పిటిషన్ కింద విచారణ చేపట్టి వెంటనే ఆయన్ను విడుదల చేయాలని కోర్టుకు విజ్ఞప్తి చేశారు. జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపడం సులభమేనా? ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపడం కష్టమని నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నారు. జైల్లో ఉంటే ప్రభుత్వ కార్యక్రమాలు, సమావేశాలు సీఎం నేరుగా పాల్గొనడం సాధ్యం కాదని అంటున్నారు. ప్రభుత్వ పనితీరు సమీక్షించడం, ఫైళ్లను తనిఖీ చేయడం సులభం కాదని, ఆయన్ను కలవాల్సినప్పుడల్లా కోర్టు అనుమతి ఉండాలని చెబుతున్నారు. పాలకుడు ప్రజల్లోనే ఉండాలి, కేజ్రీవాల్ మరొకరిని సీఎంగా నామినేట్ చేయాలని సూచిస్తున్నారు. తెలంగాణలో ఈడీ కస్టడీలో భాగంగా ఎమ్మెల్సీ కవిత నోరు విప్పడంతోనే ఇక మాజీ అనగా సీఎం కేసీఆర్ కూడా తలకాయ నొప్పి అయిందా? మొత్తానికి కేజ్రీవాల్ అరెస్టు సంబంధించి కూడా వదంతులు వెలువడుతూ ఉన్నాయి. దీనిపైన నోరు విప్పడంతోనే అరెస్ట్ అయిందనే విధంగా ఈడీ కస్టడీలో అయితే ఉన్నారు. మరి ఒకటే గదిలో ఇద్దరిని కూడా విచారణ చేయబోతున్నారు.